ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపురసుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రిక 12వ నామం. నిజారుణ ప్రభాపూర మధ్యబ్రహ్మాండ మండలం అంటే తన అరుణ కాంతితో ప్రపంచమంతా ఆవరించుకున్నది. సూర్య కుటుంబంలోని గ్రహాదులకు సూర్యరశ్మి ఎటువంటిదో బ్రహ్మాండ మండలములకు అమ్మవారి అరుణారుణ వర్చస్సు అటువంటిది. ప్రాతకాలంలో సూర్యోదయ సమయంలో అమ్మవారిని అరుణారుణ మూర్తిగా ధ్యానించి ఈ నామాన్ని జపిస్తే సృష్టి విజ్ఞానం తెలుస్తుంది. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ అంటే సంపెంగ అశోక పున్నాగ పూలు సిగలో ధరించినది. ఆ కేశ సువాసన ఆ పువ్వులకు అమరింది. మనసులో సుగుణాలు కలిగియుంటే చుట్టుపక్కలంతా బాగుపరచవచ్చు. అమ్మవారి కబరీ బంధ దర్శనం మన కర్మబంధ వినాశనానికి దారితీస్తుంది. తలకట్టునందలి శిరోజాలు సుగంధ పరిమళాలు వెదజల్లవలెనన్న అమ్మవారిని ఈ నామంతో జపించాలి. కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత అంటే కురువిందమణులు పద్మరాగమణులతో కూడిన బంగారు కిరీటం ఆమెను నుదిటి సౌందర్యాన్నిచ్చింది. ఇది అమ్మవారి కిరీటము గురించి ధ్యానము. కురువిందములు అనగా కోరిక, కామము. ఈ నామాన్ని జపిస్తే చిత్తం స్థిరంగా ఉంటుంది. అష్టమీ చంద్ర భ్రాజదళికస్థల శోభిత అంటే శుక్లపక్షములో గాని కృష్ణపక్షములో గాని చంద్రునిలోని అష్టమ కళలో ఎటువంటి మార్పు ఉండదు. ఆమె నుదురు అష్టమీ చంద్ర కళల వలె ఉంటుందని అర్థం. ఈ అష్టమీ చంద్రఫాల భాగమునందు సంతోష విషాదముల ప్రభావం పనిచేయక వాటికి అతీతముగా సర్వదా ఏకరీతిగా ఉండే అమ్మవారి నిర్వికారతను తెలియజేస్తుంది. ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక అంటే చంద్రబింబము వంటి ఆమె ముఖముపై కుంకుమ బొట్టు ఆనందముగా భాసిస్తుంది. బొట్టు ఉంటే ఉండే చోటే కదా జ్ఞానానికి సంబంధించిన ఆజ్ఞాచక్రం ఉండేది. అమ్మవారి ముఖానికి మధ్య నుండే బొట్టు తెలియవలసిన జ్ఞానానికి కేంద్రము వలె ఉన్నది. ఈ భూమధ్య వద్ద నుండే అమ్మవారి బొట్టును ఆ కారంతోనూ ముఖ వృత్తాన్ని ఆ కారముతోనూ జపం చేసుకోవాలి. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక అంటే ఈశ్వరుని కోపానికి భస్మమైన మన్మధుని పునర్జీవితునిగా చేసినది. అతడి పునర్జీవన ప్రాంగణానికి ఆమె కనుబొమ్మలు మంగళ తోరణాలుగా భాసించెను. వక్తలక్ష్మీ పరీవాహ చలన్మీనాభలోచన అంటే ఆమె ముఖచంద్రక మలములో ఆమె కన్నులు మీనముల వలె నున్నవి. మీనములు తమ సంతానాన్ని కంటి చూపుతో ఏ విధంగా వృద్ధి పొందిస్తాయో అదేవిధంగా అమ్మవారి కంటి చూపుతోనే ఆమెను ఉపాసించిన భక్తులకు భక్తి జ్ఞాన వైరాగ్యములను కలిగించేటట్లు చేస్తుంది. అమ్మవారి కుడి కన్నును ఈ ఆకారముతోనూ ఎడమ కన్నును ఈ ఆకారముతోనూ న్యాసం చేసుకోవాలి. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత అంటే అప్పుడే విరబూసిన సంపెంగ పువ్వులాగా ఉండే ఆమె నాసిక ప్రకాశించుచున్నది. సంపెంగ పువ్వు మీద తుమ్మెద వ్రాలదు. సంపెంగ పువ్వుతో ముక్కును పోల్చటంలో ఒక ఉద్దేశం ఉన్నది. తుమ్మెదను షట్పదం అంటారు. అంటే పంచేంద్రియాలు, మనస్సు ఇవి ఎవ్వరినీ ఇబ్బంది పెట్టవో, అంటే ఎవరి మీద వీరి ప్రభావం ప్రలోభం పనిచేయదో వారిని సంసార లంపటంలో అంటని ముక్తులు అంటారు. తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర అంటే ఆకాశంలో మెరిసే శుక్ర అంగారక గ్రహాలను బులాకి ముక్కెరలాగా చేసుకున్నది. ఆ రెండు గ్రహాల వలన వచ్చే దోషాలు తన భక్తులకు కలగకూడదని కుజుని వలె ఎర్రని కాంతులతో మెరిసే పగడము, శుక్రుని వలె తెల్లని కాంతులు విరజిమ్మే ముత్యము ఆమె బులాకీలో పెట్టుకున్నది. నక్షత్రముల యొక్క మిరుమిట్లు గొలిపే కాంతులను ధిక్కరించినట్లు ప్రజ్వలించు ముక్కెరతో వెలుగొందినది.
కదంబమంజరీ క్లుప్త కర్ణపూర మనోహర. ఆమె కేశాలలో రకరకాల వాసనలు గల పూలతో కట్టిన కదంబమాల ధరించినది. కదంబ పువ్వులు అరుణారుణ వర్ణములతో ఉంటాయి కాబట్టి అమ్మవారికి ప్రీతికరం. అమ్మవారి కుడి చెవిని ఊ ఆకారముతోనూ ఎడమ చెవిని ఊ ఆకారముతోనూ న్యాసం చేయాలి. అంగన్యాసము చేసేటప్పుడు చెయ్యాలి. తాటంక యుగళీభూత తపనోడుప మండల. సూర్య చంద్రులను ఆమె కర్ణాభరణములుగా ధరించినది. అమ్మవారు సూర్య చంద్రుల్ని సృష్టించి వారి యందు వెలుగుతూ ఉంటుంది. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూ అంటే పద్మరాగ మణులు కాంతి ప్రతిఫలిస్తున్న.